Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ఎలక్షన్స్ ప్రెసిడెంట్గా నామినేషన్ వేసిందని భయపడుతూ రమాదేవి దగ్గరికి వస్తుంది నిషా. జరిగిందంతా చెప్తుంది. నిషా, నువ్వు భయపడద్దు, నేనున్నాను కదా, అంతా చూసుకుంటాను. రేపు రెడీ అయి త్వరగా మన ఇంటికి వచ్చేసే అని అంటుంది రమాదేవి. ఎందుకంటీ అని అడుగుతుంది నిషా. నీకు ప్రేమ్కి త్వరలో పెళ్ళి కదా, మరి ప్రీ వెడ్డింగ్ షూట్ ఉండాలి కదా, అందుకే మిమ్మల్ని ప్రీ వెడ్డింగ్ షూట్కి రెడీ చేస్తాను. చామంతి ఒక్కదే ఎలా కాలేజ్కి వెళ్తుందో నేను చూస్తాను. చామంతి ఒంటరిగా దొరికితే చాలు, అదే కదా మనకి కావాల్సింది. కాబట్టి ప్రేమ్ పక్కనుంటేనే ఆ చామంతికి ధైర్యం. ప్రేమ్ కాలేజ్కి రాకపోతే చామంతికి ఏ ధైర్యం ఉండదు అని అంటుంది రమాదేవి. అర్థమైందంటీ, నాకు అర్థమైంది. అయితే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫేషియల్స్ చేయించుకుంటాను, రేపు మార్నింగ్ వచ్చేస్తాను అని నిషా వెళ్ళిపోతుంది. ఇంకా రోజా, అయితే రేపు చామంతికి కాలేజ్లో గట్టిగా మూడిందన్నమాట అని హ్యాపీగా క్రూయల్గా ఫీల్ అవుతుంది రోజా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి బృందావనంలో, అంటే కృష్ణుణ్ణి స్థాపించిన బృందావనం ఉంటుంది కదా వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్, ఆ బృందావనం దగ్గర ఆలోచిస్తూ ఉంటుంది చామంతి. అప్పుడే ప్రేమ్ చామ్ దగ్గరికి వెళ్తారు. ఏంటి చామ్, ఏం ఆలోచిస్తున్నావు? హో, ఎలక్షన్స్ గురించా? నువ్వేం బాధపడద్దు చామ్, ప్రచారం ఎలా చేయాలి, ఏమేం నువ్వు మాట్లాడాలని అన్ని పాయింట్స్ నేను నోట్ డౌన్ చేసి పెడతాను, నువ్వు అది యూస్ చేసుకోవచ్చు అని అంటారు ప్రేమ్. బాబు, నేను ఆలోచించే దాని గురించి కాదు బాబు, దీనివల్ల ఇంట్లో ఏదైనా గొడవలు వచ్చినా సమస్యలు వచ్చినా దానికి కారణం మీరేనని మీపై ఎక్కడ నిందలు వేస్తారో, ఆ నిషా అమ్మ దగ్గర మీరు ఎక్కడ చెడ్డవుతారోనని నాకు భయంగా ఉంది బాబు అని అంటుంది చామంతి. చామ్, భయపడుతూ ఉంటే ఎప్పుడు భయపడుతూనే ఉంటాం కాబట్టి నువ్వేం భయపడద్దు. ఇంకా పెళ్ళి గురించి అంటావా, నీకు నాకు ఒక కథ రాశాడు దేవుడు, ఆ కథని ఎటువైపు తీసుకువెళ్ళాలో దేవుడికే తెలుసు కదా. అవును, చేతిలో దండేంటి అని అడుగుతాడు ప్రేమ్. బాబు, ఇది నేనే నా చేత్తో కట్టిన పూలమాల, దీన్ని కృష్ణుడికి సమర్పించి నన్ను గెలిపించమని అడుగుతాను అని అంటుంది పాపం హ్యాపీగా చామంతి. ఇంకెందుకు లేటు, వెళ్ చామంతి అంటాడు. ఇంకా వెంటనే చామంతి అలా వెళ్తుందనమాట. వెళ్ళి అలా ఇంకా ఆ పూల మాలని కృష్ణుడికి వేస్తూ ఉంటే ఇంకా తన కాలు స్లిప్ అయి వెంటనే ఆ దండ అనేది ప్రేమ్ అండ్ చామ్ పై పడుతుంది. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే అటువైపుగా రమాదేవి చెప్పినట్టు ఇద్దరు ఫోటోగ్రాఫర్స్ వస్తారు ప్రీ వెడ్డింగ్ షూట్ తీయడానికి. అండ్ నిషా కూడా ఇంకా బాగా రెడీ అయి వస్తుంది. ఆంటీ, డ్రెస్ ఇక్కడే చేంజ్ చేసుకుంటాను, సో ప్లాన్ వీళ్ళతో డిస్కస్ చేద్దాం అని అంటుంటే అప్పుడే ఇంకా ఒకే పూల దండ పడిన చామ్ అండ్ ప్రేమ్ కనబడతారు రమాదేవికి అండ్ నిషాకి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు. ఇంకలా చూస్తూ ఉంటారనమాట వీళ్ళైతే. Photographers wow what a beautiful pose అని ఇంకలా ఫొటోస్ తీస్తూ ఉంటే, ఏయ్ ఎవరికి పడితే వాళ్ళకి ఫోటోలు తీస్తారా అని అడుగుతుంది రమాదేవి. మేడం వాళ్ళిద్దరే కదా కపుల్, అందుకే వాళ్ళకి తీస్తున్నాం అని అంటారు. ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు అని అడుగుతుంది నిషా. ఈవిడికి ఇంతలా కోపం వస్తుందంటే కాదై ఉంటుంది అని మనసులో అనుకుంటారు ఆ కెమెరామెన్. ఇంక వెంటనే ఏయ్ చామంతి అని గట్టిగా అరుస్తుంది రమాదేవి. ఒక్కసారిగా చామంతి అమ్మగారు అని అంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అమ్మ తన దానిలో తప్పేమీ లేదు, ఏదో పడిపోబోతుంటే. ఏయ్ ప్రేమ్, రోజు రోజుకి చూస్తున్నాను నువ్వు దాంతో అతి చనువుగా ఉంటున్నావు, ఇదే ఆఖరి వార్నింగ్, ఇంకొకసారి మీరిద్దరూ ఇలా కనబడ్డారంటే చంపేస్తా, పోవే ఇక్కడి నుండి అని గట్టిగా అంటుంది రమాదేవి. ఇంకా పాపం చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రేమ్ వెళ్ళి రెడీ అవ్వు, నీకు నిషాకి ఇవాళ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ ఉంటుంది అని అంటుంది. అమ్మ కానీ కాలేజ్లో అని అంటారు. ప్రేమ్ కాలేజ్లో ఏదైనా జరగని, నువ్వు ప్రొఫెసర్వి కదా, వన్ డే లీవ్ పెట్టు, ఏం కాదు అని అంటుంది రమాదేవి. ఇంకా అలా ప్రేమ్ చామంతి వైపు చూస్తాడు. చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. కమాన్ ప్రేమ్ అని చేయి పట్టుకుంటుంది నిషా. వెంటనే చేయి వదిలించుకుంటాడు ప్రేమ్. ఇంకా నాపై కోపం పోలేదా అని అంటుంది. ఛ అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. ఇంకలా ప్రేమ్ అండ్ నిషా ఇద్దరు రెడీ అయ్యి ఇంకలా ఫోటోషూట్ జరుగుతూ ఉంటే, ఏయ్ నువ్వేంటే ఇక్కడే ఉండి చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి కాలేజ్కి వెళ్ళు, చదువుకో, నీకు చదువు అంటే చాలా ఇష్టం కదా అని అనేసరికి ఇంకలా పాపం కాలేజ్కి ఒంటరిగా వెళ్తూ ఉంటుంది చామంతి. అప్పుడే కరెక్ట్గా గుణ వాళ్ళ గ్యాంగ్ అక్కడికి వస్తారు. వచ్చి హాయ్ చామంతి, ఏంటి కాలేజ్కి వస్తున్నావా? అవును, నువ్వేంటి నడుచుకుంటూ వస్తున్నావు, షేర్ ఆటోలో వచ్చావుగా, ఇది నీ స్థాయి అని అనేసరికి ఇంకొకసారి నా స్థాయి గురించి మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది చామంతి. ఏయ్ నామినేషన్ వెనక్కి తీసుకో అని అడగడం నా ఫార్మాలిటీ, నాకు భయపడి ఇచ్చేయడం అది పంచువాలిటీ, ఇచ్చేయి వెళ్ళిపోతా అని అంటాడు గుణ. ఇవ్వకపోతే ఏం చేస్తావు అని అంటుంది చామంతి. నిన్ను అని గన్ గురి పెడతాడు చామంతికి గుణ. కానీ వనకకుండా బెదరకుండా కన్నార్పకుండా సూటిగా గుణ కళ్ళల్లోకి ధైర్యంగా చూస్తుంది చామంతి. ఏంటి భయం లేదా, చావంటే భయం లేదా అని అడుగుతారు. కాల్చు, కాల్చు దమ్ముంటే కాల్చరా అని అంటుంది చామంతి. ఒక్కసారిగా గుణ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటి అని అంటాడు. అవును చూస్తాను, కాల్చు, ఎలా కాలుస్తావో నేను చూస్తాను అని ఇంకా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంది చామంతి. అలా ఇంకా గుణని కాలేజ్ సెంటర్లోకి తీసుకొస్తుంది. గుణ ఫస్ట్ టైం భయపడిపోతూ ఉంటాడు. చూసావా, నిజాయితీకి అవినీతికి ఉన్న తేడా అదేరా. నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎప్పుడు ధైర్యంగా ఉంటారు, నీలాంటి నీతి తక్కువ వాళ్ళు ఇలాగే ఉంటారు. నాకు చావంటే భయం లేదు, ఎందుకంటే నా చావులో నీతి ఉంటుంది. కానీ నువ్వు ఎవరిని చంపితే ఏ కేసు వస్తుందా, ఎన్ని రోజులు జైల్లో కూర్చోవాలా, ఎప్పుడెప్పుడు బాగా కోటీశ్వర్లైనా మీ అమ్మ నాన్న బెయిల్పై నిన్ను బయటికి తీసుకొస్తారా అనే విషయాల్లోనే ఎక్కువగా పొర్లాడుతూ ఉంటావు. అది నీ స్థాయి, ఇది నా స్థాయి. డబ్బు స్థాయిని నిర్ణయించదు, ఆత్మాభిమానం అసలైన క్యారెక్టరే స్థాయి నిర్ణయిస్తుంది. ఆ విషయంలో చూస్తే మేమందరం నీకంటే ఎంత ఎత్తులో ఉంటామంటే మా కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు అని అంటుంది చామంతి. ఇంకా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు చామంతికి. ఒక్కసారిగా గుణ చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. అర్థమైందిగా, ఇంకా నా జోలికి రావాలనుకుంటే నీ ఊహకే వదిలేస్తున్నా, నువ్వు ఏమైపోతావో అనేది, నా దగ్గర ధైర్యం ఉంది అని క్లాస్కి వెళ్ళిపోతుంది చామంతి. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అసలు కనీసం నిషా మొహం కూడా చూడడు. ఏంటి ప్రేమ్, ఇది మన ఫోటోషూట్, అలాంటిది నువ్వు కనీసం నా వైపు చూడకపోతే ఎలా అని అంటుంది. చూడు నిషా, నాకు కాస్త టైం కావాలి, నేను ఇలాంటివన్నీ చేయాలనుకోవటం లేదు అని అంటారు ప్రేమ్. ఎంత టైం కావాలి? హా, ఎంత? ఒక జీవితకాలం సరిపోతుందా అని అంటుంది నిషా. కోపంగా చూస్తాడు ప్రేమ్. What is this? అసలు నీ బిహేవియర్ ఏంటో నాకు అర్థం కావట్లేదు ప్రేమ్. నేనంటే నీకు ఇష్టమా ఇష్టం లేదా అని అడుగుతుంది. నువ్వంటే అని అనేలోపు ఏంటి ప్రేమ్ చెప్పు, ఏదో చెప్తున్నావు అని అడుగుతారు రమాదేవి. ఇంకా వెంటనే ప్రేమ్, అమ్మ నాకు ఒక అర్జెంట్ కాల్ వచ్చింది, నేను వెంటనే వెళ్ళాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ప్రేమ్ ప్రేమ్ ఆగు అని ఎంత రమాదేవి అన్నా సరే ఇంకా ఏమి మాట్లాడకుండా ప్రేమ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. నా మాట వినడం మానేశాడు ప్రేమ్. ఎలా అయినా ప్రేమ్ని దారిలో పెట్టాలి. చామంతి వచ్చాక ప్రేమ్కి కూడా బాగా ఫ్రీడమ్ ఇచ్చేశాను, నేర్పించేసింది. ఎలా అయినా కొమ్ములని మళ్ళీ విరవాలి.
ఈ రమాదేవి మాట తీసుకున్న తర్వాత ఆ మాటని పాటించాలని ప్రేమ్కి తెలిసొచ్చేలా చెయ్యాలి అని రమాదేవి మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా చామంతి ఇంకా అలా హాస్పిటల్కి లైక్ వాళ్ళ నాన్న రామచంద్రయ్య ఉన్న హాస్పిటల్ జైలుకి వెళ్తుంది. బిడ్డ చామంతి అని అంటారు రామచంద్రయ్య. నాన్న ఎలా ఉన్నావు నాన్న? నీకోసమే ఇదిగో ఈ ఫ్రూట్స్ తీసుకొచ్చాను అని అంటుంది చామంతి. ఏంటి చామంతి పర్మిషన్ తీసుకున్నావా అని అడుగుతాడు జైలర్ త్రిపాఠి. తీసుకున్నాను సార్ అని అంటుంది. సరే పదే 10 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోవాలి, లేకపోతే రూల్స్ ఒప్పుకోవు, గాడ్ is great అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు జైలర్ త్రిపాఠి. నాన్న నాన్న నేను ఇలా చూస్తానని నేను నమ్మాను నాన్న, నువ్వు ఇలా ఉన్నావు, నిజంగా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటుంది చామంతి. బిడ్డ చామంతి, నాకు నిన్ను చూస్తుంటే భయంగా ఉందమ్మా, నీకేమవుతుందోనని భయం వేస్తుంది అని అంటారు. ఏం నాన్న ఏమంటున్నావు నువ్వు అని అంటారు. అవునమ్మా చామంతి, ఆ రోజానే నాకేం చేసిందో తెలుసా అది అని రోజా అనే తలపై రాడ్డుతో రామచంద్రయ్యని కొట్టిందనే విషయాన్ని చెప్తారనమాట రామచంద్రయ్య. ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. వెంటనే చామంతి, అంటే దీనంతటికీ కారణం రోజా అక్క అయిపోయింది వాళ్ళ నా చేతిలో అని చెప్పి వెళ్ళబోతుంటే చామంతి, బిడ్డ ఆగమ్మ, ఈ నాన్న చెప్పేది విను, రోజాని నువ్వు ఏమైనా అనుకోగాని ఎవరితో ఎక్కువ శత్రుత్వం పెంచుకోవద్దమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నిన్ను నేను అప్ప చెప్పాల్సిన పని ఒకటి ఉంది అని అంటారు. నాన్న ఏమంటున్నావు నాన్న అని అంటారు. అదే బిడ్డ, నీ పెళ్లి చేయాలి అంటున్నాను, జాగ్రత్తమ్మా, కాలేజ్లో బాగా చదువుకో అని పంపించేసి మనసులో మాత్రం బిడ్డని ఒకరికి అప్పచెప్పాలి, వారే చిత్రావతమ్మ అని మనసులో అనుకుంటాడు రామచంద్రయ్య. ఇంకా చామంతి ఇంటికి రీచ్ అవుతుంది. రోజా వైపు చూస్తూ ఉంటుంది చామంతి. ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది. చెప్పారు నాకు నాన్న అంతా చెప్పాడు, ఒక మనిషివేనా నువ్వు, నాన్నని కొట్టాలనుకుంటావా, నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని అడుగుతుంది చామంతి. హో చెప్పేశాడా? అవునే, అప్పుడు కొట్టాల్సి వచ్చింది, మా అత్తయ్య గారి దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలనే ఏదో తెలపై కొట్టాను, అలా అని ప్రాణం పోయేలా ఏం కొట్టలేదు అని అంటుంది రోజా. రోజా చెంప పగలగొడుతుంది చామంతి. ఛీ, ఎంత సింపుల్గా చెప్తున్నావక్క, ప్రాణం పోయేలా కొట్టలేదని? మనిషి ప్రాణం అంతకు మించి తండ్రి ప్రాణం అంటే నీకంత లెక్క లేకుండా పోయిందా? ఒక ప్రాణం కంటే ఈ ఆస్తులు అంతస్తులు ఎక్కువైపోయాయా అని అంటుంది చామంతి. హేయ్, అదంతా కాదు, ఏంటి ఇప్పుడు డిస్కషన్? బ్లడ్ ఇచ్చాను కదా, అక్కడ బాగానే ఉన్నాడు కదా, ఇంకేంటి నాన్న గురించి నాన్న నాన్న అంటూ? బాగానే ఉన్నప్పుడు నోరు మూసుకొని వెళ్ళి పనిచేసుకో అని రోజా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలాంటి మృగానికి తగిన శాస్తి జరిపించాల్సిందే అని మనసులో చాలా కోపంగా ఫీల్ అవుతుంది చామంతి. ఇది ఇలా ఉండగా చంద్రిక వర్క్ చేసుకుంటుంటే ప్రేమ్ చంద్రిక దగ్గరికి వస్తాడు. ఏంటి ప్రేమ్ బాబు అలా ఉన్నావేంటి అని అడుగుతారు. నీకు తెలియందంటూ ఏముంటుంది చందు, తెలుసు కదా ఆ నిశాంత్తో నేను పెళ్లి చేసుకోలేను, అలా అని చామ్ని మర్చిపోలేకపోతున్నాను. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు చందు. చామ్ కూడా నన్ను చిన్నబాబులా ఈ మధ్య మరిపోయింది, కానీ అప్పట్లో నాతో ఎంత ఎంత దూరంగా ఉంది, అది తలుచుకుంటుంటేనే నాకు చాలా బాధగా ఉంది అని అంటారు ప్రేమ్. చూడండి బాబు, నేను మీకు ఒక విషయం చెప్పనా? నిజంగా ప్రేమలో నిజాయితీ ఉంటే అది ఎప్పటికైనా కలుస్తుంది బాబు. మీ ప్రేమలో నిజాయితీతో పాటు పవిత్రత కూడా ఉంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా మీ పెళ్ళి ఖచ్చితంగా దేవుడు రాసి పెట్టుంటే జరుగుతుంది బాబు. నీకు ఒక ఉదాహరణ చెప్తాను. నీకు కృష్ణుడు తెలుసు కదా, రుక్మిణీదేవి కృష్ణుణ్ణి చూడకుండా కేవలం కృష్ణుడి గురించి విని మాత్రమే తను కృష్ణుణ్ణి భర్తగా ఊహించుకొని పెళ్లి చేసుకోవాలనుకుంది. కృష్ణుడు తన్ని వేరే అబ్బాయికి రుక్మిణినిచ్చి పెళ్లి చేయాలనుకుంటే వాణ్ణి కృష్ణుడు కొట్టి మరీ తన్ని తీసుకువెళ్ళిపోయారు. అప్పుడు మాత్రమే కృష్ణుణ్ణి చూసింది రుక్మిణి. వాళ్ళ బంధం గుర్తు చేసుకొని ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. అలా మనం అనుకుంటాం బాబు, పెళ్ళి ఎప్పుడు ఎవరికి జరుగుతుందో ఎవరికీ తెలీదు. మీ ప్రేమలో అలాంటి నిజాయితీ ఉంటే తను నిన్ను దూరం పెట్టినా నువ్వు తన్ని దూరం పెట్టినా ఖచ్చితంగా మీ ఇద్దరి పెళ్లి జరుగుతుంది బాబు అని అంటుంది చంద్రిక. వావ్ చందు, ఎంత బాగా చెప్పావు, నాకు నిజంగా ఇప్పుడు నీ మాటలు వింటే కాస్త ధైర్యం వచ్చింది. Thank you Chandu అని పాపం thanks చెప్పి ప్రేమ అలా వెళ్ళిపోతాడు. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ వెనక్కి తిరిగి చూస్తుంది చంద్రిక. అక్కడ హర్షవర్ధన్ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రిక. చంద్రిక, ఇప్పుడు నువ్వు ప్రేమతో ఏం మాట్లాడావు అని అడుగుతారు. అంటే బాబు అది మీరెప్పుడు వచ్చారు అని అంటుంది చంద్రిక. కవర్ చేయాలని ట్రై చేయొద్దు, ప్రేమ్ ఎవరినో ప్రేమిస్తున్నాడు, ఆ విషయం నాకు అర్థమైంది, ఎవరో చెప్పు చెప్పు చంద్రిక అని అడుగుతారు. అంటే అది అని అంటారు. చంద్రిక, నిజం చెప్పు, మన బంధంపై ఒట్టేసి చెప్పు, నాకు నిజం తెలియాలి. ఎందుకంటే నిషాని ప్రేమించట్లేదు, దూరం దూరంగా ఉంటున్నాడని నేను అప్పుడు గమనించి ఏదోలే కాస్త ఏక సర్దుకుంటాడు అనుకున్నాను, కానీ నాకు అర్థమైంది నిషాని భార్యగా అంగీకరించలేకపోతున్నాడని. చెప్పు, ఎవరిని ప్రేమిస్తున్నాడు ప్రేమ్ అని అడుగుతారు. ప్రేమ్ బాబు ప్రేమిస్తుంది చామంతిని అని అంటుంది చంద్రిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారు హర్షవర్ధన్. అంటే చామంతిని ప్రేమ్ ప్రేమిస్తున్నాడా? నేను ఇది నమ్మలేకపోతున్నాను. ఇద్దరు చనువుగా ఉంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందా అని అంటారు. అవును, అది చాలా పవిత్రమైన ప్రేమ, దాన్ని మనం ఎలా అయినా కలపాలి అని అంటుంది చంద్రిక. ఆలోచిస్తాను, ఖచ్చితంగా వాళ్ళ ప్రేమలో పవిత్రత ఉంటే నేను వాళ్ళకి అండగా నిలుస్తాను అని చంద్రికకి మాటిస్తారు హర్షవర్ధన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.